రంజాన్ పండుగను వేములవాడలోని ముస్లింలు ఘనంగా జరుపుకున్నారు. ఉదయం vemulawada ఈద్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేసి ఒకరికొకరు అలై బలై తీసుకుని రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. పవిత్ర రంజాన్ పండుగను పురస్కరించుకుని vemulawada ఈద్గా వద్ద ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ రంజాన్ వేడుకలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముస్లిం సోదర సోదరీమణులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. రంజాన్ మాసంలో నెల రోజుల పాటు ఉపవాస దీక్షలతో ప్రార్థనలు చేశారని, రంజాన్ పండుగ దానం, సేవ, స్ఫూర్తి వంటి అత్యున్నత విలువలకు ప్రతీకగా నిలుస్తుందని ఆయన పేర్కొన్నారు. త్యాగం, కరుణ, శాంతి, ప్రేమ, సామరస్యాన్ని చాటే రంజాన్ పండుగను క్రమశిక్షణతో ప్రశాంతంగా జరుపుకోవాలని ముస్లింలకు పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వంలో సంక్షేమం, అభివృద్ధి దిశగా సాగుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని దేశానికి ఆదర్శవంతమైన పాలన అందిస్తున్నామని, ముస్లిం సమాజ అభివృద్ధికి కట్టుబడి ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని పెద్ద ఎత్తున ముస్లింలు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
الله أكبر، الله أكبر.
उनसे गले मिले इंशाअल्लाह। आइंदे दिनों में इंशाअल्लाह बहुत काम है इंशाअल्लाह इंशाअल्लाह। ముస్లిం సోదరి సోదరి మనులకు అందరికీ ఈద్ ముబారక్. అలాగనే మా ప్రభుత్వ విప్ ఆది శ్రీనన్న గారికి, అలాగనే మున్సిపల్ కమిషనర్ గారికి మరియు డిఎస్పి గారికి, టౌన్ సిఐ గారికి, అలానే మున్సిపల్ అధికారులకు కూడా నేను కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. ఎందుకంటే చాలా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో చాలా అంగంగా వైభవంగా మంచి ఏర్పాట్లు చేసిర్రు. అందుకోసం ఎమ్మెల్యే గారికి అలానే కమిషనర్ గారికి నేను మళ్ళా పెంచి ఏర్పాట్లు చేసిన శ్రీధర్ గారికి కూడా నేను వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి అందరూ సుఖశాంతులుగా ఉండాలని, నేను రోజులు ఉపవాసం ఉండి దేశంలో సుఖశాంతి ఉండాలని ఆ అల్లాతో ప్రార్థిస్తూ పాడి పంట అన్నీ సస్యామలంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అల్లాని వేడుకున్నాం.
ఈద్గా దర్గాలో మరి ఈరోజు రంజాన్ వేడుకలు అత్యంత గొప్పగా జరుపుకోవడం చాలా సంతోషకరం. మరి యొక్క పండగ వాతావరణాన్ని ఎప్పుడు వాళ్ళ కుటుంబాలలో వారి యొక్క వారి అభ్యున్నతకు మరి ఆ అల్లా కరుణించి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, అష్టైశ్వర్యాలు కలగాలని మరి మేము కూడా కోరుకుంటూ మరి ఇక్కడికి మనల్ని ఆహ్వానించినటువంటి ముస్ ముస్లిం పెద్దలకు మరి ప్రజలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క ఈద్గా దర్గాను గతంలో మరి తీసుకున్నట్టయితే మా పాలకవర్గంలో మరి ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. మరి ముస్లిం సోదరులు మమ్మలను ఆహ్వానించి ఇంత గౌరవించి మరి మాకు ఇంత ప్రేమ చూపించినందుకు చాలా ధన్యవాదాలు. మరి మా vemulawada టౌన్ చెల్మడ లక్ష్మీనరసింహరావు గారి తరపున, బీఆర్ఎస్ పార్టీ తరపున, మా పదో వార్డు ప్రజల తరపున, మా కౌన్సిలర్ల అందరి తరపున పేరు పేరున ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముస్లిం సోదరులకు అతిపెద్ద పండుగ, పవిత్రమైన పండుగ రంజాన్ పండుగ. ఈ పండుగ సందర్భంగా vemulawada పట్టణంలోని ఈద్గా దగ్గరకు వచ్చి మా ముస్లిం సోదరులందరూ కలిసి అందరితో అలయ్ బలయ్ తీసుకొని వారందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం, గంగా యమునా తాయిబ్ లాగా అందరూ కూడా కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా మరి ప్రతి పండుగలను కూడా అందరూ కలిసిమెలిసి జరుపుకునే పండుగలు ఉంటాయి. కాబట్టి మన యొక్క ఈ యొక్క పండుగకు మరి ఆ అల్లా అందరినీ చల్లగా చూసి అందరూ కూడా ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి మరి అందరూ కూడా బాగుండాలని చెప్పి ఆ అల్లాను కోరుకుంటూ మరి ఇక్కడికి మా ఇక్కడ మా అందరూ కలిసినటువంటి మా ముస్లిం సోదరులు అందరూ కూడా మరొక్కసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Vemulawada పట్టణ ప్రజలకు, ముస్లిం సోదరి సోదరిమణులందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు. మరి యొక్క పవిత్రమైన రంజాన్ పురస్కరించుకొని ఈ రోజు మరి ఈద్గా వద్ద పెద్ద ఎత్తున సంతోషంగా మరి ప్రార్థనలు చేసుకొని మరి అలాయ్ బలాయ్ తీసుకొని మరి శుభాకాంక్షలు తెలుపుకోవడం జరిగింది. మరి పవిత్రమైన రంజాన్ ముప్పై రోజులు ఉపవాస దీక్షల నుండి మరి అలా ఖురాన్ అవతరించిన రోజు, మరి అలా ఈ యొక్క పవిత్రమైన రంజాన్ దినంలో ఉపవాసం ఉంటే ఆ యొక్క స్వర్గానికి పోతామని చెప్పి అల్లా ప్రకటించను. మరి ఆ యొక్క అల్లా దీవించిన క్రమంలో మరి ప్రతి ఒక్కరు కూడా మరి రానున్న కాలంలో ఆయురారోగ్యాలతో పాటు వ్యాపారంగా, బిజినెస్ పరంగా ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెంది మరి పాడి పంట చల్లగా ఉండాలని చెప్పి ఆ అల్లాను ప్రార్థిస్తున్నాం. రానున్న కాలంలో మరి ఈ యొక్క అల్లా మాకు ఇక్కడ ఈద్గా పరంగా మా టీఆర్ఎస్ పార్టీ తరఫున ఏమైనా సహాయ సహకారం ఉంటే కూడా ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి ప్రతి ఒక్క సోదరి సోదరిమణులకు మా టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి చెల్లెమల్లి లక్ష్మణ్ తరఫున, మా పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముస్లిం సోదర సోదరిమణులందరూ కూడా నా వైపు నుంచి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పక్షాన మీ అందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఏటా రంజాన్ పండుగ పర్వదిన సందర్భంగా ఒక మాసం రోజులు పవిత్ర రోజులుగా రోజా ఉంటూ అందరూ బాగుండాలని, లోక కళ్యాణం జరగాలని, తమ ఇంటి కుటుంబ సభ్యులు, తమ గ్రామము, తమ పట్టణం కూడా బాగుండాలని చెప్పని ఆ అల్లాను ప్రార్థించేటువంటి ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు ఘనంగా రంజాన్ వేడుకలు జరుగుతున్న క్రమంలో దేశంలో కూడా ఈ రంజాన్ వేడుకలు జరుగుతున్న సందర్భంలో ప్రభుత్వం పక్షాన్ని అన్ని ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం, ప్రభుత్వం పక్షాన్ని ఇఫ్తార్ విందులు ఇవ్వడము, ఈ నెల రోజులు కూడా మీరైతే పవిత్ర మాసంలో చేసినటువంటి ప్రార్థనలన్నీ ఫలించాలని నేను కూడా ఈ రంజాన్ పండుగ సందర్భంగా ఆ అల్లాను వేడుకుంటూ, ఆ భగవంతుణ్ణి ఈ సందర్భంగా వేడుకుంటూ, మరి సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమైన జీవితంతో ఆనందమైన జీవితంతో ఉండాలని చెప్పని సందర్భంగా వేడుకుంటూ, మరి చాలామంది ఈ రంజాన్ పండుగ మేము దసరా పండుగను ఘనంగా జరుపుకున్నట్టుగా, మీరంతా కూడా క్రైస్తవులు క్రిస్మస్ పండుగను ఘనంగా జరుపుకున్నట్టుగా, ముస్లిం సోదరులందరూ కూడా ఈ రంజాన్ పండుగను అతిపెద్ద పండుగగా ఆ భగవంతుడు ప్రార్థిస్తూ అందరూ బాగుండాలని కోరేటువంటి కార్యక్రమం.